ఉగ్రవాదులు నిజంగానే రక్తం పారించారా, వాళ్ళ మాట నిలబెట్టుకున్నారా అంటే దీన్ని తీసేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే నిన్న జరిగినటువంటి విమాన ప్రమాదానికి అలాగే పహల్గాం దాడికి సంబంధం లేదు అని తీసిపారేయడానికి లేదు. పహల్గాం దాడి తర్వాత మనం సింధు జలాలు ఆపేస్తామంటే జైషే మహమ్మద్ కావచ్చు, లేకపోతే లష్కరే తోయిబా ఉగ్రవాదులు కావచ్చు, అలాగే లష్కరే తోయిబా అనుబంధ సంస్థ అదేదో ఉంది కదా కొత్తగా, దాని ఉగ్రవాదులు కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడినటువంటి మాటలు సింధు జలాలు కనుక ఆపిస్తే నదిలో పారేది నీరు కాదు రక్తం అంటూ వాళ్ళైతే మాట్లాడటం జరిగింది. దీనికి మన దేశంలో చాలా మంది దేశ ద్రోహులు ఉన్నారు. మామూలుగా అయితే బయట నుంచి ఉగ్రవాదులు వారి కార్యకలాపాలని జరపగలిగేది, ఒకవేళ మనపై దాడి చేయగలిగేది ఇరవై శాతం మాత్రమే ఒకవేళ వాళ్ళు చేయాలనుకుంటే. ఒక పహల్గాం దాడి చేస్తే లోపల ఎవడూ కూడా సహకారం చేయకపోతే అంత దాడి జరగదు. ఒక రెండు వేల ఎనిమిది ట్వంటీ సిక్స్ బై లెవెన్ జరిగినటువంటి దాడులు లోపల ఉన్నటువంటి వారు సహకారం చేయకపోతే అంత ప్రమాదం జరగదు. కాబట్టి ఈ యొక్క దాడి ఏదైతే ఉందో పహల్గాం దాడి కూడా అదే విధంగా చాలా మంది దేశ ద్రోహులే వాళ్ళకి సహాయం చేశారు. యూట్యూబర్స్ కావచ్చు, ఇన్ఫ్లుయర్స్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు. ఆ తర్వాత ఈ రోజు జరిగినటువంటి అంటే నిన్న గురువారం జరిగినటువంటి విమాన ప్రమాదం అత్యంత దుర్లభమైనటువంటి అత్యంత బ్లాక్ డేగా మనం పరిగణించాలి. రెండు వందల నలభై రెండు మందికి గాను రెండు వందల నలభై ఒక మంది చనిపోవడం, ఈ విమానం వెళ్ళి ఒక మెడికల్ కాలేజీపై పడిపోవడం వల్ల ఇరవై నాలుగు మంది చనిపోవడం, ఇదంతా కూడా ఏది కుట్ర లేకుండా జరిగినటువంటి అవకాశాలు లేవు. లోపల ఎవడైనా స్లీపర్ సెల్ ఉన్నాడా, లేకపోతే ఇంకెవరైనా విమానంలో ప్రయాణం చేస్తూ లేదైనా సాంకేతిక సమస్య సృష్టించారా, లేకపోతే ఎయిర్పోర్ట్లోనే ఎవడైనా విమానానికి సాంకేతిక సమస్య సృష్టించాడా అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే ఆ విమానం లండన్కి బయలుదేరే ముందు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చింది. ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ దాదాపు ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇంత దూరం ప్రయాణించాలంటే దాదాపు ఎనభై నుంచి తొంభై నిమిషాలు ప్రయాణం చేయాలి. ఈ తొంభై నిమిషాల్లో రానటువంటి ప్రమాదం, ఎటువంటి సాంకేతిక లోపం, కేవలం అది కూడా చూడండి, లండన్ బయలుదేరుతుందంటే పదమూడు వేల పద్నాలుగు వేల కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంత దూరం ప్రయాణించే విమానాన్ని ఎంత బాగా చెక్ చేస్తారు? మన హైదరాబాద్ నుంచి విజయవాడ, విశాఖపట్నం వచ్చే విమానాలనే ఎంత క్షుణ్ణంగా పరిశీలిస్తారు? అంతా పరిశీలించిన తర్వాత పైలట్ ఓకే చెప్పిన తర్వాత విమానాలు బయలుదేరుతాయి. అలాంటిది లండన్ వెళ్తున్నటువంటి విమానం, ఇంటర్నేషనల్ విమానం ఎంత బాగా చెక్ చేస్తారు? సో చెక్ చేసిన తర్వాత అంతా ఓకే అయిన తర్వాత ఎవడైనా ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవడిని ఏ విధంగా అయినా ట్రాప్ చేయొచ్చు. మనం దేన్ని కూడా తీసి పారేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నింటినీ కూడా మనం ఎంక్వైరీ చేయాలి. ముఖ్యంగా ఇందులో సిబిఐతో పాటు ఎన్ఐఏ కూడా ఇందులో భాగస్వామిగా అవి మొత్తం విచారణ చేపట్టి దేశ ద్రోహుల్ని పట్టించాలి.